Please please.
చూడమ్మా, మన అగ్రిమెంట్లో ఇవన్నీ ఏం లేవు, మర్యాదగా నడుచుకో. నిన్ను చూస్తే పాపం అనిపిస్తోంది.
మరి పడుకుంటావా?
అయ్యయ్యో, నేను అదనలేదు. నువ్వెవరినైనా పెళ్లి చేసుకోకూడదు.
నువ్వు చేసుకుంటావా?
ఏంటది నా మీదే ఉంది నీ దృష్టి? నా పెళ్ళాన్ని నేను లవ్ చేసే పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు ఆమె నేను లవ్ చేస్తూనే ఉన్నా. అటువంటి మనిషికి ద్రోహం చేయొచ్చా? అవును, నువ్వు ఇలా చెడిపోవడానికి ఏమిటి కారణం? ఆ పిచ్చి నవ్వేంటి?
ఎందుకిలా పతనమైపోయావే అని నన్నెందరో తిట్టారు. నువ్వు చెడిపోవడానికి కారణం ఏమిటని నన్నే మగాడు అడగలా. చెప్తా,
నువ్వు ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నావని తెలిసి కనుక్కున్నాను. నాకు అప్పుడే తెలిసింది వాడొట్టి బాయ్ అని. 3 ఏళ్ల బట్టి ఒకే గాడా చొక్కా దొడుక్కుని తిరుగుతున్నట. దానికి పాకెట్ కూడా లేదు. డబ్బులు ఎక్కడ పెడతాడు మరి? వాడికి మనకి ఏ విషయంలోనూ పొత్తు కుదరదు, వాడిని మర్చిపో.
అదంత సులభమైన పని కాదిప్పుడు.
అవును, ఆ ఒక్క వాక్యం బట్టి బట్టి ప్రచారది అంటుంది.
ఆయన నేను ప్రేమించుకున్నా.
ప్రేమ నీ బొంత. చక్కగా పెళ్ళాడి పిల్లలు పుట్టిన తర్వాత కూడా పెళ్ళామేమో తెలియదు అంటున్నారు. ఒక్కరోజు పరిచయానికే వాడు మొగుడవుతాడా నీకు?
అయ్యారెప్పుడు.
తప్పు లేదు. ఏంటి
నిజం చెప్తున్నా, నేను తల్లినయ్యాను.
తల్లివైతే ఏంటి, ఒక లేడీ డాక్టర్తో మాట్లాడి ఆవిడకి అబార్షన్ చేయిస్తే పోతుంది. చిచి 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 చిచి, ఆవిడికే నీకు?
ఏమిటి ఆడపిల్ల శీలం అంత తేలికనిపిస్తుందా మీకు?
నా దృష్టిలో మాత్రం ఆడదాని శీలం అరటిపండు తొక్క ఒకటే.
నా కోరిక తీర్చవా నాన్న?
నీది తీరని కోరికే. నా మాటిను. ఆస్తిపాస్తులు అంతస్తే నాకు ముఖ్యం. నీకేం మంది ఇవ్వాలో నాకు తెలుసు. మంచి పిల్లలా పో. వెంటనే ఒక లేడీ డాక్టర్తో మీట్ అయి ఆవిడ్ని.